హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ DSC సంబంధించిన అంశాలు, అలాగే ఏపీలో మరి DSC సంబంధించిన అంశాలు ఒకసారి మనం అన్ని విశ్లేషణ చేస్తే, మరి ముందుగా చాలామంది ఆంధ్రప్రదేశ్లో వచ్చిన మరి 16,000 DSC సంబంధించి తెలంగాణ వారు అప్లై చేయొచ్చా లేదా, మరి టెట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ టెట్ సంబంధించి కావచ్చు, మరి తెలంగాణ టెట్ సంబంధించి కావచ్చు, సీ టెట్ సంబంధించి కావచ్చు, మార్కులు అడుగుతున్నారు, రిజర్వేషన్ సంబంధించి అడుగుతున్నారు. ఆల్రెడీ మనం రెండు వీడియోలో చెప్పినప్పటికీ కొంతమందికి ఇంకా క్లారిటీ రాకపోవడంతో మరొకసారి దీన్ని కొంచెం క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా మరి తెలంగాణలో DSC అప్పుడు అంటే మన గతంలో 80% 20 ఉండేది, 80 లోకల్ 20 నాన్ లోకల్. మరి ప్రస్తుతం మాత్రం తెలంగాణలో 95% లోకల్, 5% నాన్ లోకల్ ఉంది. మొన్న రీసెంట్గా జరిగిన తెలంగాణ DSC 2024లో మరి దాదాపు ఒక 8 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి జాబ్స్ సాధించారు నాన్ లోకల్లో. 5%లో వాస్తవానికి మీరు అలా 1:3లో 1:1 జాబితాలో చాలా క్లియర్గా ఇచ్చారు. మరి డిస్క్రిప్షన్ ఆఫ్ సెలక్షన్ జాబితాలో ఓపెన్ మెరిట్లో అంటే ఒక జిల్లాలో ఉన్న ఓపెన్లో అందులో 5%లో టాప్లో 5%లో ఉన్న జాబ్స్ ఇచ్చారు. అలాగే రిజర్వేషన్లో ఏవైతే రిజర్వేషన్లో మినిమం 5% అంటే 20% పోస్ట్ అంటే మొత్తం ఉన్న 100% పోస్టులో రిజర్వేషన్లో కూడా మరి 5% పోస్టులు వస్తే అంటే మినిమం ఒక రిజర్వేషన్లో 25-30 పోస్టులు ఉంటే అందులో ఒక రెండు పోస్టులు వస్తాయి కాబట్టి 5%లో అందులో కూడా టాప్ 1, 2 ఉన్న వాళ్ళకు కూడా కొన్ని జిల్లాలో జాబ్స్ ఇచ్చారు. దాన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది రిజర్వేషన్లో కూడా జాబ్స్ ఇచ్చారని ఇతర రాష్ట్రాల వారికి. అంటే ఒక రెండు జిల్లాలు మాత్రమే అలా రిజర్వేషన్ జాబ్స్ వస్తాయి, ఎందుకంటే ఎక్కువ ఓపెన్లో ఉంటాయి కాబట్టి రిజర్వేషన్లో అన్ని పోస్టులు ఉంటాయి కాబట్టి 5%లో ఒకటి రెండు జిల్లాలు మాత్రం వచ్చాయి. మిగతా అన్ని జిల్లాలు మాత్రం అంటే మిగతా ఒక 6 నుంచి 7 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ వారు మన నాన్ లోకల్ సంబంధించి కొమరంభీం జిల్లా సంబంధించి సూర్యాపేట, నల్గొండ సంబంధించి కావచ్చు, కామారెడ్డి, నిజామాబాద్ ఇలా తదితర జిల్లాల్లో ఖమ్మం కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇలాంటి జిల్లాల్లో మరి టాప్ ఓపెన్లో నాన్ లోకల్లో జాబ్ సాధించడం జరిగింది. ఇక కొన్ని జిల్లాలు మాత్రం రిజర్వేషన్ కూడా జాబ్ సాధించారు. ఒక రెండు రిజర్వేషన్లో బీసీఏ కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్ కావచ్చు, టాప్ 1లో ఒక పోస్ట్ ఉంటుంది కాబట్టి అంటే 25+ సంబంధించి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఒక పోస్ట్ వస్తుంది కాబట్టి అందులో మాత్రం టాప్లో ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సంబంధించి మాత్రం 20% 80% అక్కడ ఆంధ్రప్రదేశ్లో మరి 1975 ఉత్తర్వుల ప్రకారం అలాగే ఉంది కాబట్టి అక్కడ ఎలాంటి మార్పులు లేవు. 20% నాన్ లోకల్ ఉంది. 2014లో మనకు ఛాన్స్ ఇవ్వలేదు. 2018లో కోర్టు ఆర్డర్ వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ 2025 DSలో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరి క్లియర్గా మెన్షన్ చేశారు. తెలంగాణ అప్లై చేసుకొని కొంతమంది అప్లోడ్ కావట్లేదు అన్నారు. వాస్తవానికి ఒకటి గమనించాలి, అప్లోడ్ అనేది ఖచ్చితంగా స్కానింగ్ అనేది ఏం అప్లోడ్ చేసినా అప్లోడ్ అవుతుంది. గతంలో చాలాసార్లు చెప్పాం. కేవలం మార్కుల విషయంలో మార్క్ ఎంటర్ చేసేటప్పుడు సపోజ్ ఒక 50% మార్కులు ఉండాలి అన్నప్పుడు మనకు 45 ఉన్నాడు మాత్రం అక్కడ తీసుకోదు సిస్టమ్. మిగతా ఏ అంశాలను ఖచ్చితంగా తీసుకుంటుంది. గతంలో కూడా మనం టీఎస్పీఎస్సీ జారీ చేసినప్పుడు ఏదైనా ఒక సర్టిఫికేట్ జారీ చేసినప్పుడు ఖచ్చితంగా అంటే మినిట్ టు మినిట్ అక్కడ ఎక్కడ కూడా స్కానింగ్ తీసుకోవడం వెంట వెంటనే రిజెక్ట్ చేయడం జరగదు. ఆ స్కానింగ్ అనేది ఏ సర్టిఫికేట్ పెట్టినా అప్లోడ్ చేసిన జరుగుతుంది కాబట్టి మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది. అక్కడ ఎక్కడ కూడా మేము తెలంగాణ వాళ్ళు అంటే రిజర్వేషన్ నాన్ లోకల్ వాళ్ళు ఎలిజిబుల్ కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. 1975 ఉత్తర్వుల ప్రకారం కూడా మేము ఉంటుందని చెప్పాము కాబట్టి అక్కడ క్లియర్గా రాశారు కాబట్టి అప్లై చేసుకోవచ్చు అభ్యర్థులు. ముఖ్యంగా మరి ఉన్న ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల ఉమ్మడి జిల్లా పరిధిలో ఎక్కువ మంది అడుగుతున్న డౌట్ ఏంటంటే ఖచ్చితంగా మరి అంటే ఒక సీటెట్ అభ్యర్థికి ఇక్కడ 80 మార్కులు వస్తే క్వాలిఫై, 76 వస్తే క్వాలిఫై. ఎందుకంటే ఆ సీటెట్ అనేది అందరికి 90 మార్కులు రావాలి కాబట్టి మీ రిజర్వేషన్లకు 5% సడలింపు ఇచ్చారు కాబట్టి మరి మిగతా వారికి ఆ వాస్తవానికి సీటెట్ పైన మినహాయింపు ఎక్కడ ఏ రాష్ట్రంలో అనుమతి ఇవ్వలేదు. కానీ మన తెలంగాణ ఏపీలో ఇస్తున్నారు. గతంలో మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసాం 2017 టీఆర్టీలో కూడా మరి సీటెట్ సంబంధించి మన గతంలో చెప్పడం జరిగింది. సీటెట్లో తెలంగాణలో అంటే ఆ రిజర్వేషన్ ఏ విధంగా అయితే రాష్ట్ర సడలింపు ఉందో అక్కడ సీటెట్ కూడా వీళ్ళు తీసుకోవడం జరిగింది. వాస్తవానికి సీటెట్ సంబంధించి ఎలాంటి సడలింపు లేదు. మరి అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, సీటెట్లో 75 వచ్చినా అంటే ఒక ఎస్సీ అభ్యర్థికి 65 వచ్చినా, 70 వచ్చినా, బీసీ అభ్యర్థికి 76 వచ్చినా, 81 వచ్చినా, 80 వచ్చినా ఎలిజిబుల్ అవుతున్నారు. వాస్తవానికి మరి ఆ రిజర్వేషన్లు ఇక్కడ వర్తింపు వేసుకున్నారు. అలా వర్తింపు వేసుకోవడానికి వీల్లేదు. కానీ ఇక్కడ వర్తింపు వేసుకున్నారు కాబట్టి మరి సీటెట్ ఎవరైతే రాశారో తెలంగాణ అభ్యర్థులు ఆ మార్కులు ఉన్న అప్లై చేసుకోవచ్చు. లేదంటే పూర్వపు ఆంధ్రప్రదేశ్ 2014 లోపు 4 టెట్లు జరిగాయి. మనకు 2011, 12 2 టెట్లు, 14లో జరిగింది ఒక టెట్, 14 మేలో అంటే 13 నోటిఫికేషన్ వచ్చింది. 14లో రాష్ట్రం విడిపోయక ముందు మార్చి 16 టెట్ జరిగింది. ఆ టెట్ ఎవరైతే పాస్ అవుతారో, లేదంటే కొత్తగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ మధ్యలో నిర్వహించిన గత 3-4 టెట్లో రాసి ఉంటారు తెలంగాణ బట్టి వాళ్ళకు కూడా ఎలిజిబుల్ ఉంటుంది. కాబట్టి ఎంత క్లారిటీగా అర్థం చేసుకొని అంటే మనం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఎవరు ఏ టెట్ రాసినా మినిమం టెట్లో నాన్ లోకల్ జాబ్ సాధించాలంటే టెట్ స్కోర్ కూడా కీలకం కాబట్టి, ఎందుకంటే సొంత రాష్ట్రంలో సొంత జిల్లాలో రాస్తే టెట్ మార్కులు పెద్ద డిఫరెంట్ ఉండదు, తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఖచ్చితంగా జాబ్స్ అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు కాబట్టి, అంటే జాబ్ సంబంధించి టెట్ పెద్ద వేటే అనేది సొంత జిల్లాలో ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఆ పోస్టులు బట్టి ఉంటుంది కాబట్టి ఎక్కువ మన సొంత జిల్లాలో DSC కూడా ఎక్కువ మార్కులు సాధించవచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పక్క రాష్ట్రంలో రాస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా టెట్ కీలకం కాబట్టి మినిమం 100 పైన ఉన్న వాళ్ళు టెట్ రాస్తే ఖచ్చితంగా DSCలో ముందు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా 60, 70 వచ్చినా రాసుకోవచ్చు అని జస్ట్ రాసుకోవడానికి పనిచేస్తుంది. ఎందుకంటే 60 ఉన్నప్పుడు ఆల్మోస్ట్ మనం 4-5 మార్క్స్ డిఫరెంట్ ఉంటాం కాబట్టి వాళ్ళకి మినిమం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలా మార్కులు 120, 130, 150 ఉన్నాయి కాబట్టి మనం జస్ట్ ప్రాక్టీస్ కోసం రాసుకోవచ్చు. లేదు ఖచ్చితంగా ఒకరిద్దరు అభ్యర్థులు DSC కూడా సాధిస్తాం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అంటే మనం బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళకన్నా టెట్ సంబంధించి మరి తక్కువ ఉన్నాయి కాబట్టి DSCలో ఎక్కువ మార్క్స్ సాధిస్తే మరి ఓపెన్లో రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా సీటెట్ సంబంధించి మరి ఆంధ్రప్రదేశ్ టెట్ రాసిన వారికి, అలాగే సీటెట్ సంబంధించి తక్కువ మార్కులు ఉన్నా అంటే రాష్ట్ర సడలింపు బట్టి టెట్ రాసినా ఆ మార్కుల ప్రకారం రాసుకుంటే ఖచ్చితంగా రాసుకోవచ్చు. వెరిఫికేషన్ నాటికి మా అభ్యర్థులు క్లారిటీ ఇస్తారు. మొత్తంగా అయితే 100 పైన ఉన్న వాళ్ళకి ఎలాంటి డౌట్ లేదు. రిజర్వేషన్ కూడా ఎవరైనా అబ్జెక్షన్ చేస్తే తెలంగాణ DSC ఇచ్చారని చూపెట్టవచ్చు. 1975 ఉత్తర్వులు ఎక్కడ కూడా మరి పక్క రాష్ట్రాలకు రిజర్వేషన్ వర్తించి ఎక్కడ లేదు. అలా వర్తించే ఉంటే ఖచ్చితంగా తెలంగాణ DSC కూడా వాళ్ళని పక్కన పెట్టేవారు. కానీ తెలంగాణ DSCలో అవకాశం ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ మరి నేను క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇక మరొక ముఖ్య విషయం, మరి టెట్ సంబంధించి ఆల్రెడీ ఈ నెల 15 నుంచి ఈ నెల 30 వరకు అప్లికేషన్ గడువు ఉంది. ఆల్రెడీ ఈ రోజు 24, ఇంకొక మరి మరొక 6 నుంచి 7 రోజుల్లోపే, అంటే 7 రోజులు ఈ రోజు కాక మరొక 6 రోజులు టెట్ దరఖాస్తు ప్రక్రియ ముగుస్తుంది కాబట్టి మన అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. గతంలో పోలిస్తే చాలా అప్లికేషన్ ఇప్పుడు చాలా తగ్గాయి. అంటే రాబోయే వారం రోజులు అప్లికేషన్ సంఖ్య అయితే భారీగా పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. అంటే ఫీజు ఒకటి మెయిన్, ఆల్రెడీ టెట్ చాలా మార్కులు ఉన్నాయి కాబట్టి చాలా మంది ఇంకా అప్లై చేయలేదు. మరి అభ్యర్థులు రాబోయే వారం రోజుల్లోపే అప్లై చేసుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా మరి 15 నుంచి 30 వరకు అప్లికేషన్ ఫీజు సంబంధించి మనం ఫీజు పే చేసి ఆ రోజు 30 సాయంత్రం వరకు అంటే 30 అర్ధరాత్రి వరకు కూడా ఖచ్చితంగా టెట్ అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రాబోయే 4-5 రోజులు అందరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక మరి టెట్ సంబంధించి మనకు తెలిసిన విషయమే, మరి జూన్ 15 నుంచి మనకు టెట్ సంబంధించి పరీక్షలు కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకు 15/6/2020 నుంచి 36 అంటే జూన్ 10 నుంచి జూన్ 30 వరకు ఉన్నాయి. ఇక చాలా మంది అడుగుతున్న ప్రశ్న మరి DSC. ఇక DSC సంబంధించి మరి ఆల్రెడీ విద్యాశాఖ అధికారులు కూడా అంటే ఇంతవరకు DSC పైన క్లారిటీ ఇవ్వకపోయినప్పటికీ మరి ప్రభుత్వ పాఠశాల మన గత కొంతకాలంలో చెప్తాను, ఖచ్చితంగా అందరూ బాధ్యత తీసుకోవాలి. ఉపాధ్యాయ సంఘాలు కేవలం పీఆర్సీలు, డిఏలు ఇవి విషయం కాక ఆల్రెడీ మన గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ న్యూస్ ఈరోజు నిన్న విద్యా కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. మన పాత విద్యా కమిషనర్ అంటే పూర్వ విద్యాశాఖ కమిషనర్ దేవసేన మేడం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యార్థుల సంఖ్య, నాణ్యమైన విద్య పెంచాలంటే సమస్యలు చెప్తున్నారని, అదే సమయంలో అని అంటే మీరు అంటే ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులందరూ చిత్తశుద్ధితో పనిచేసి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచాలని మేము చెప్తుంటే మీరు ఎంతసేపు సమస్యలు చెప్తున్నారని కొంచెం ఇక్కడ ఇవ్వడం జరిగింది అంటే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఉపాధ్యాయ సంఘాలు అందరూ ప్రభుత్వ పాఠశాల మన అనుకుని పనిచేస్తేనే భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే అందరం DSC ద్వారా వచ్చి ఉపాధ్యాయులు చేరిన ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రస్తుతంగా మరి గతంలో DSC ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఖచ్చితంగా నిరుద్యోగుల కోసం ఆలోచించాలి. మేమైతే ఖచ్చితంగా ప్రతిసారి కూడా DSC అంశాలను ఫోకస్ చేయడం జరుగుతుంది, గతంలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మనం ఈ DSC సంబంధించిన ప్రభుత్వ పాఠశాల గురించి మనం కూడా మన తరపున కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు కూడా మరి కొంచెం నిబంధనలు కూడా కఠినం చేసి ప్రభుత్వ పాఠశాలల పట్ల అలాగే ఉపాధ్యాయుల పట్ల అజమాయిషీ పెంచి ఖచ్చితంగా అధికారుల పర్యవేక్షణలో మరి ప్రభుత్వ పాఠశాల స్థితిగతులు పెంచాలని కోరుతున్నాం. అలాగే ఇక మరొక విషయం, మరి DSC సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు రాబోయే మనకు వారం 10 రోజులు 10th result వస్తుంది. మనం ఆల్రెడీ ప్రెస్ వారు కూడా చెప్పడం జరిగింది. 10వ తరగతి పరీక్షల రిజల్ట్ సంబంధించి ఆల్రెడీ మరి విద్యాశాఖ అధికారులు కావచ్చు, మరి సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఎవరైనా అధికారులు మరి విడుదల చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి 10వ తరగతి పరీక్షల ఫలితాల రోజు మరి DSC పైన ప్రశ్నలు ఖచ్చితంగా అడగాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రెస్ వారు కూడా మరి వాళ్ళ దృష్టి తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. మనకు రాబోయే 10వ తరగతి అంటే 10th class exam సంబంధించి మే ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మరి ఆ రోజు మనకు కొంచెం అంటే విద్యాశాఖ అధికారులు ఒకవేళ సమాధానం ఇస్తే మరి రావచ్చు, లేదంటే మాత్రం మనకు టెట్ రిజల్ట్ వచ్చే లోపైతే DSC notification సంబంధించి ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు మరి ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకెళ్ళి DSC notification వచ్చే విధంగా చేస్తేనే అభ్యర్థులు ఇంకా కాస్త మనోధైర్యంగా ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న 6000 పోస్టులతో పాటు మరి పదవీ విరమణ ఖాళీలు కావచ్చు, మరి ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు, రిటైర్మెంట్ ఖాళీలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 10,000 ఖాళీతో DSC notification వచ్చే విధంగా, అలాగే మోడల్ స్కూల్ వచ్చే విధంగా అధికారులు కూడా ప్రభుత్వ నివేదిక ఇచ్చి త్వరగా DSC notification వచ్చే విధంగా చేయాలని మనం కూడా మరి అధికారులను కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.